Hi hello welcome to my channel. కేంద్రం ఎప్పటికప్పుడు యువతను ప్రోత్సహించడం కోసం కొత్త కొత్త పథకాలను అయితే తీసుకువస్తోంది. అలాగే సొంత వ్యాపారాన్ని మరియు సొంతంగా బ్రాండ్ని బిల్డ్ చేసుకోవడం కోసం తన వంతుగా ఆర్థిక సాయం అయితే అందిస్తోంది. ఇప్పుడు అదే తరహాలో కేంద్రం ఒక స్టార్టప్ని ప్రారంభించడం కోసం యాభై లక్షల వరకు రుణాన్ని అందిస్తోంది. దీన్ని జనవరి పదహారు రెండు వేల పదహారున ప్రారంభించింది. ఈ పథకం కోసం కేంద్రం బడ్జెట్లో తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలను స్టార్టప్కి యాభై లక్షల చొప్పున అయితే ఇవ్వనుంది. దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు కనుక నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలా అయితేనే మీకు ప్రతి ఒక్క డీటెయిల్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తాం. కేంద్ర ప్రభుత్వం కొత్తగా పారిశ్రామికవేత్తలను ఆహ్వానించడం కోసం మరియు వారిని ప్రోత్సహించడం కోసం కొంతమేర డబ్బును అయితే ఇస్తోంది. అది కూడా రుణం కింద. దానికోసం ఒక కొత్త పథకాన్ని అయితే ప్రవేశపెట్టింది. ఆ పథకం పేరే startup India seed fund scheme. ఈ పథకం ద్వారా ఎవరైతే కొత్తగా ఇండస్ట్రీ పెట్టాలని ఆలోచిస్తూ ఉన్నారో వారిని ప్రోత్సహించడం కోసం వారికి కొంత ఆర్థిక సాయం అయితే ఈ పథకం ద్వారా కేంద్రం అందిస్తోంది. దీన్ని కేంద్రం రెండు వేల పదహారు జనవరి పదహారున అయితే ప్రారంభించింది. దీనికోసం కేంద్రం బడ్జెట్లో తొమ్మిది వందల నలభై ఐదు కోట్లను అయితే కేటాయించింది. ఈ డబ్బును కేంద్రం ఇంక్యుబేటర్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంక్యుబేటర్స్ అంటే ప్రారంభ దశలో తమ వ్యాపారాలను అభివృద్ధి చేయడంలో వ్యవస్థాపకులకు మద్దతు ఇచ్చే సంస్థలు అన్నమాట. మీరు బిజినెస్ను పెట్టారు, మీకు కొంత డబ్బు అనేది అవసరం ఉంది. సో మీకు ఆర్థిక సాయం చేసే సంస్థలను
ఇంక్యుబేటర్స్ అని పిలుస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంకులు. బ్యాంకుల నుంచి మీరు రుణం తీసుకున్న తర్వాత బ్యాంకులకి కేంద్రం అమౌంట్ అనేది కడుతూ ఉంది.
ఈ డబ్బును స్టార్టప్కి ఇచ్చి ఆర్థిక సాయం చేసే బాధ్యతను పొందుతూ ఉంది. ఈ డబ్బును startup పెట్టేవారు తమ కాన్సెప్ట్ ప్రూఫ్ కోసం వాడుకోవచ్చు, ప్రోటోటైప్ డెవలప్మెంట్ కోసం, ప్రోడక్ట్ ట్రయల్ కోసం, ఇంకా మార్కెట్లోకి ఎంట్రీ ఇవ్వవచ్చు, తమ వ్యాపారాన్ని కూడా పెంచుకోవచ్చు. నాలుగేళ్లలో మూడు వందల ఇంక్యుబేటర్లు అంటే మూడు వందల సంస్థలు కలిసి ముప్పై ఆరు వందల స్టార్టప్లను ప్రారంభించేలా అయితే చేశాయి, వారికి ఆర్థిక సాయాన్ని అయితే అందించాయి. సో ఇక్కడి వరకు అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన అర్హతలు చూసుకున్నట్లయితే మొదట మీ స్టార్టప్ను DPIIT అయితే అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. DPIIT అంటే department for promotion of industry and internal trade. దీనికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అక్కడ నుండి మీరు DPIIT అప్రూవల్కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక స్టార్టప్కి అప్లికేషన్ పెట్టుకునే నాటికి దాన్ని ప్రారంభించి రెండేళ్లు అయితే దాటకూడదు. స్టార్టప్లో భారతీయ ప్రమోటర్ షేరు కనీసం యాభై ఒక్క శాతం అయితే ఉండాలి. ఇతర కేంద్ర పథకాల నుంచి ఈ startup పది లక్షలకు మించి ఆర్థిక సాయం అయితే తీసుకొని ఉండకూడదు. దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఒకసారి చూసుకున్నట్టయితే ఆధార్, మీ యొక్క company G S T number, bank account వివరాలు, lease agreement, project details report, passport size photo, mobile number అయితే ఉండాల్సి ఉంటుంది. ఇక దీనికి అప్లై చేసుకోవాలంటే ఎలా అంటే దీనికి సంబంధించిన అధికారిక WEBSITE అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అక్కడ నుంచి మీరైతే అప్లై అనేది చేసుకోవచ్చు. దీని నుంచి డబ్బు ఎలా పొందాలంటే ఒక స్టార్టప్ను అయితే ప్రారంభించాలి అనుకునేవారు బ్యాంకులు లేదా ఫైనాన్షియల్ సంస్థల దగ్గరికి వెళ్ళి తమ వ్యాపార ఐడియా చెప్పి మనీ అయితే పొందవచ్చు. దీనికోసం వాళ్ళు అధికారిక వెబ్సైట్లో ఈ స్కీమ్ కోసం అప్లై అయితే చేసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం వెంటనే ఈ డబ్బు వచ్చేలా చేస్తుంది. మీరు వెబ్సైట్లో దరఖాస్తు చేసుకున్నాక ఈ ఫైల్ని ఎక్స్పర్ట్ అడ్వైజరీ కమిటీ అంటే ఈఏసీ అయితే పరిశీలిస్తుంది. ఈ కమిటీ మీకు మనీ ఎంత ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో ఇంక్యుబేటర్కి అయితే చెప్తుంది, అంటే బ్యాంకు వాళ్ళకైతే చెప్తుంది. ఈ ఈఏసీ ప్రతి ఇంక్యుబేటర్కి ఐదు కోట్ల చొప్పున ఇస్తుంది. ఈ డబ్బును మూడు వాయిదాల్లో అయితే ఇస్తుంది. ఇంక్యుబేటర్ అర్హత ఉన్న స్టార్టప్లకు ఈ డబ్బును ఆర్థిక సాయంగా ఇస్తుంది. ఏ స్టార్టప్కి ఎంత మనీ ఇవ్వాలో ఈఏసీ నిర్ణయిస్తుంది. దరఖాస్తు చేసుకున్న నలభై ఐదు రోజుల్లో స్టార్టప్కి మనీ ఇచ్చేది లేనిది ఈమెయిల్ ద్వారా స్పష్టం చేస్తారు. స్టార్టప్ స్థాయిని బట్టి ఇరవై లక్షలు లేదా యాభై లక్షలు అయితే ఇస్తారు. మొదటి ఇన్స్టాల్మెంట్ డబ్బును దరఖాస్తు పెట్టుకున్న అరవై రోజుల్లో అయితే ఇస్తారు. సో ఇలా మీరు మీ startup డెవలప్మెంట్ కోసం అయితే కొంత అమౌంట్ని కేంద్రం ద్వారా అయితే తీసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు అర్థమైందంటే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.